భార్య, ఏమండి, మీకు తెలివైన ఆడవాళ్ళంటే ఇష్టమా లేక అందమైన ఆడవాళ్ళంటే ఇష్టమా? భర్త, ఆ ఇద్దరు కాదు బంగారం, నాకు నువ్వంటే మహా మహా ఇష్టం. భార్య, ఏమండి, ఆ నర్సు ఇంజెక్షన్ చేసినప్పుడు ఏం అనిపించలేదా? భర్త, ఆ అమ్మాయి చేతిలో ఉన్న ఆకర్షణ ఏమిటో కానీ అసలు ఇంజక్షన్ చేసినట్టు కూడా అనిపించలేదు. భార్య, అదేలేండి, నేను తప్ప ఎవరు ఏం చేసినా నీకు నొప్పి అనిపించదు. అదే నేను ఒక మాట అంటే తెగ బాధపడిపోతారు. విజయ్ గారు, మీ షాపు అలా వర్కర్ల మీదే వదిలేశారేంటి? తయారు చేసిన స్వీట్లన్నీ వాళ్ళు తినేస్తే ఎలా? అడిగాడు సుబ్బారావు. ఈ విషయంలో అసలు భయపడాల్సిన పని లేదండి. నేను కేవలం డయాబెటిక్ ఉన్న వాళ్ళనే పనిలో పెట్టుకున్నాను, క్లారిటీ ఇచ్చాడు విజయ్.